Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే రాజ్ సలహా తీసుకొని ఇక ఇంటర్నెట్లో అన్నిట్లోనూ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక వెన్నెల అన్న పేరు ఒక్కటి తప్పించి ఏమీ తెలీదు. ఇక ఏ ఇయర్ నుంచి చదువుకున్నారో మొత్తం కూడా ఇక అప్పుడు స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేసినట్టే ఇక కాలేజ్లో కూడా వెళ్ళి ఎంక్వైరీలు చేస్తూ ఉంటుంది కావ్య. ఇక మరొక పక్క అయితే రాజ్ అయితే పవర్ ఆఫ్ పట్టాని కళ్యాణ్ పేరు మీదుగా రాయడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా అపర్ణాదేవి అయితే చాలా డీలా అయిపోతుంది. ఇక రాజ్ని నేను ఎంతో ఎత్తులో చూశాను, అలాంటి రాజ్ ఈరోజు సాదా సీదాగా ఇంట్లో ఒక అతిథిగా మారిపోతాడని ఊహించలేదు అని చెప్పి ఇక అపర్ణాదేవి అయితే చాలా బాధలోకి వెళ్ళిపోతుంది. మరొక వైపు ఇక అనామిక అయితే తెగ ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక ఖచ్చితంగా కళ్యాణ్ ఇక ఎండి స్థానంలో ఉంటాడు. ఇక కళ్యాణ్కి చెక్ పవర్ కూడా ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న సంతకం చేసే చాలు, హ్యాపీగా మా ఇంట్లో వాళ్ళ అప్పులన్నీ కూడా తీరిపోతాయి, నేను అనుకున్న టార్గెట్ కూడా ఫినిష్ అయిపోతుంది నాకు అని చెప్పి ఇక అనుకుంటుంటుంది. ఇక ఇంతలో కళ్యాణ్ అయితే ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే కళ్యాణ్ దగ్గరికి వచ్చి కవిగారు కొంచెం మీతో మాట్లాడాలి అని చెప్పి ఆపుతుంది. ఏంటి, ఏం కావాలి అని చెప్పి కళ్యాణ్ అడగగానే వెంటనే ఇక అది కవిగారు మీతో పాటు ఇక ఇంట్లో ఉన్న అని చెప్పి నసుగుతూ ఉంటుంది. ఏంటి, ఏం చెయ్యాలో ఏం కావాలో కరెక్ట్గా అడుగు, ఇక ఆఫీస్కి నేను కరెక్ట్ టైంకి వెళ్ళాలి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. అదే ఇక రాహుల్కి ఇక మన ఆఫీస్లో ఏదో ఒక పోస్ట్ అయితే ఇస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది కవిగారు. ఎందుకంటే ఎంతైనా ఇక ఇంట్లో మనిషి కదా, మీకు కూడా కొంచెం మీరు ఒక్కరే ఉంటారు కాబట్టి మీతో పాటు ఇక హెల్ప్ఫుల్గా ఉంటాడు అనగానే, ఏంటి రికమెండేషన్ చేస్తున్నావా? రాహుల్ సంగతి నీకెందుకు? రాహుల్ గురించి నువ్వు నాకేమీ రికమెండ్ చేయవసరం లేదు, అంతా కూడా రాజన్నయ్యకి తెలుసు అని చెప్పి అనగానే, అదే మీరు వెళ్ళి బావగారితో ఒకసారి మాట్లాడండి, ఎంతైనా స్వప్న కూడా ఈ ఇంటికి ఎంత కాకపోయినా ఇక కోడల్లాంటిదే కదా, తనకు కూడా ఎన్నో ఆశలు ఉంటాయి కదా, పాపం అసలే తను ప్రెగ్నెంట్, ఇక మీరు ఆఫీస్కి వెళ్తూ ఇక తను ఇంట్లోనే ఉంటూ ఉంటే తను ఎంత బాధపడుతుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఇక ఎండి స్థానం మీకు వచ్చింది కాబట్టి ఇక మీరు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి నాకు హ్యాపీ, ఇక నేను చాలా సంతోషంగా ఉంటాను. మరి నాతో పాటే ఉన్న స్వప్న పాపం ఏం పాపం చేసింది? తను కూడా వాళ్ళ హస్బెండ్ ఎంతో కొంత ఇక ఆఫీస్లో ఏదో ఒక పోస్ట్లో ఉంటే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కంది అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అయితే అనామిక గురించి ఏంటి ఎప్పుడు లేనిది అనామిక వేరొకరి గురించి ఇంత మంచిగా ఆలోచించడం మొదలుపెట్టింది అని చెప్పి అనుకుంటాడు.
సరేలే, నేను తర్వాత నేను ఏ విషయం అన్నది చెప్తాను, అసలే టైం అవుతుంది. ఇది సాదాసీదా పోస్ట్ కాదు, అన్నయ్య సింహాసనం. అన్నయ్య ఎప్పుడు కూడా టైం ప్రకారం ఆఫీస్కి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది ఇక ఆయన స్థానం నేను తీసుకొని వెళ్తున్నప్పుడు ఇక నేను ఎలా ఉండాలి, అలర్ట్గా ఉండాలి కదా అని చెప్పి ఇక ఇంట్లో నుంచి కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక అక్కడ అందరూ కూడా ఇక ఫ్లవర్స్తో అందరూ కూడా welcome చెప్తారు. అందరూ కూడా మనసులో ఏమైంది, రాజ్ సార్ గారు ఇక సడన్గా రావటం మానేశారు. ఇక సడన్గా కళ్యాణ్ సార్ని ఎండీ చేశారు. కళ్యాణ్ సార్ ఎప్పుడు కూడా ఇక కవిత్వాలు చెప్తూ ఉండేవాళ్ళు. అసలు ఇక ఆఫీస్కి ఏ రోజు రాలే వచ్చేవాళ్ళే కాదు. అలాంటిది సడన్గా రాజ్ సార్కి ఏమైంది, ఒకరోజు సడన్గా బిడ్డను తీసుకొని వచ్చారు. ఇక ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే కళ్యాణ్ సార్ అయితే వచ్చారు అని చెప్పి ఆఫీస్లో స్టాఫ్ అందరూ కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సుభాష్ అయితే అందరికీ కూడా ఇక కళ్యాణ్ని పరిచయం చేస్తారు. ఈయన ఇక నుంచి ఇక్కడ ఈయన ఎండి సార్, మీకు మీరు ఏ రిపోర్ట్ ఇవ్వాలన్నా ఏది మీకు కావాలన్నా ఇక ఈయనతోనే మీరు డీల్ చేయాలి అని చెప్పి అందరికీ కూడా మీ అందరికీ కూడా తెలిసిన పర్సన్ అయినా కూడా మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, ఇక కళ్యాణ్ అని చెప్పి అందరికీ కూడా పరిచయం చేసి ఇక ఎండి స్థానంలో కూర్చోమని చెప్తాడు. వెంటనే కూడా కళ్యాణ్కి ఒక్కసారిగా రాజ్ సీటుని చూసి కళ్ళు చెమ్మగిల్లిపోతాయి. ఇక వెంటనే పెదనాన్న, ఇంట్లో అందరూ కూడా ఇక నాకు బాధ్యత అప్పచెప్పి ఖచ్చితంగా నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పి పట్టుబట్టారు కాబట్టి నేను వచ్చాను తప్పించి నాకు రాజన్నయ్య స్థానంలో ఉండాలని ఎప్పటికీ ఉండదు. ఇదంతా కూడా రాజన్నయ్య కష్టార్జితం. అలాంటిది నేను మధ్యలోనే వచ్చేసి ఎంజాయ్ చేయడం నాకు ఇష్టం ఉండదు. దయచేసి మీరు ఏమి అనుకోపోతే నేను సపరేట్ రూమ్లో, నేను ఎప్పుడూ వచ్చే రూమ్లోనే నేను కూర్చుంటాను పెదనాన్న అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. అదేంట్రా కళ్యాణ్, నువ్వు వేరే రూమ్లో కూర్చోవడం ఏంటి? ఎండి పొజిషన్లో ఉన్నప్పుడు నువ్వు ఆ స్థానంలో కూర్చుంటేనే కరెక్ట్ కదా అనగానే, సారీ పెదనాన్న, మీ మాటకి నేను ఎదిరిస్తున్నానని అనుకోవద్దు. దయచేసి నేను అన్నయ్య స్థానంలో కూర్చోలేను. ఎప్పటికైనా అది అన్నయ్యకే పదిలం. నేను ఆయన రానంత వరకే నేను ఇక్కడ, తర్వాత నేను ఆయన ఆయన వచ్చిన మరుక్షణం నేను ఆయన ప్లేస్లోంచి వచ్చేయాలి. ఇక వెంటనే అందుకే ఆ స్థానం ఏ రోజుకి కూడా రాజన్నకే చెందాలి అని చెప్పి ఇక తను నార్మల్గా వేరే రూమ్లోనే ఉంటాడు కళ్యాణ్. ఇక మరొక పక్క అయితే రుద్రాణి, అమ్మయ్య అనుకున్న ప్లాన్ ప్రకారంగా కళ్యాణ్ని ఎండీని చేశాం. ఇక తరువాయి నిన్ను ఏదో ఒక పోస్ట్లో పెట్టి నిన్ను కూడా ఆఫీస్కి మెల్లగా పంపించేస్తే ఇక మనం అనుకున్నది చాలా ఈజీగా సాధించవచ్చు అని చెప్పి ఇక ప్లాన్ గీస్తూ ఉంటుంది మరొక పక్క రుద్రాణి. ఇక వెంటనే స్వప్నలో కూడా చాలా వరకు లోపల హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇక కళ్యాణ్ వెళ్ళడం తనకి ఎంతో కొంత ఓకే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా కళ్యాణ్ ఆ ఇంటికి వారసుడు. అలానే ఇక కావ్య కావ్య కూడా చెప్పినట్టు అది కళ్యాణ్కి దక్కడమే కరెక్టు అని చెప్పి తను కూడా అనుకుంటూ ఉంటే ఈ లోపల వెళ్ళి స్వప్నకి పుల్ల పెడుతుంది ఇక రుద్రాణి. ఏంటి నువ్వు ఒక్కదానివే హ్యాపీగా ఉంటే చాలా, నీ భర్త హ్యాపీగా లేకపోయినా పర్వాలేదా, నువ్వు ఎక్కడికైనా వెళ్తే నీ భర్త ఏం చేస్తాడంటే ఏం చెప్తావు అని చెప్పి అడుగుతుంది స్వప్నని రుద్రాణి. వెంటనే ఏం చేస్తానని నేను చెప్పడం ఏంటి, ఆయనకు నోరు లేదా మీకు నోరు లేదా, ఖాళీగా గాలిపటంలాగా తిరుగుతున్నాడని చెప్తాను అని చెప్పి పొగరుగా సమాధానం చెప్తుంది ఇక స్వప్న. అవునులే అంతేలే, నీకు ఎంతైనా ఇక నాన్నగారు ఆస్తిని ఇచ్చారు కాబట్టి హ్యాపీగా ఆస్తిని నువ్వు ఎంజాయ్ చేసుకుంటూ ఉంటావు. ఇక నీ నీతో పాటు ఉన్న నీ భర్తకి విలువ లేకపోయినా నీకేం పర్వాలేదు. ఇక ఎంతైనా రాజ్ ఒకప్పుడు పులిలాగా ఇక ఎండి స్థానంలో ఉన్నాడు కాబట్టి పలానప్పుడు నా నా భర్త రాజులాగా బతికాడు అని చెప్పి మీ చెల్లి చెప్పుకుంటుంది. ఇక కళ్యాణ్ భార్య ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఎండి స్థానంలో ఉన్నాడు నా భర్త అని చెప్పి తను చెప్పుకుంటుంది. కానీ నువ్వెలా చెప్పుకుంటావు? నా భర్త ఖాళీగా ఉంటాడు, నా భర్తకి రూపాయి సంపాదన లేదని చెప్పుకుంటావా? భర్తకి ఎంతైనా గౌరవం ఉంటేనే భార్యకి గౌరవం ఉంటుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పనగానే, ఇంతకీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు ఈ లెక్చర్లంతా ఇస్తున్నారు? మీ అబ్బాయి కరెక్ట్గా ఉంటే నాకు కూడా గౌరవం ఉండేది, కానీ మీ అబ్బాయి ఆ గౌరవాన్ని మీరే తీసేశారు కదా. ఆయన ఎక్కడైనా ఉన్నా అక్కడ చాలా వరకు అక్కడంతా కూడా నష్టం కలిగిస్తూ ఉండటం వల్లే కదా ఇక ఆఫీస్ నుంచి మాన్పించేశారు, లేదంటే ఆయనకి అప్పుడు కూకట్పల్లి బ్రాంచి ఇచ్చారు కదా అని అంటుంది స్వప్న. అదంతా కాదు స్వప్న, అదంతా ఒకప్పుడు. ఇప్పుడు కళ్యాణ్ ఇప్పుడు రాహుల్లో కొంత మార్పు వచ్చింది, వాడు కూడా కష్టపడాలనుకుంటున్నాడు. ఎంతైనా కాదు కూడదనుకున్నా నువ్వు కడుపుతో ఉన్నావు, రేపొద్దున్న ఎవరో బా మనవడో మనవరాలో పుడుతుంది, వాడిని చూసుకుంటూ వాడు కూడా రేపటి రోజు మా నాన్న ఏం చేస్తున్నాడంటే ఏం చెప్తావు? అందుకే నువ్వు కళ్యాణ్ని ఆఫీస్కి వెళ్ళేలాగా ఎంతో కొంత నాన్నగారు వాళ్ళతో మాట్లాడి కళ్యాణ్ కూడా సారీ ఇక రాహుల్ కూడా ఆఫీస్కి వెళ్ళేలాగా చేయి స్వప్న, లేదంటే రేపటి రోజు నీ బిడ్డకు కూడా లోపల నా కొడుకంటే రెస్పెక్ట్ పోతుంది అనగానే ఇక రుద్రాణి అన్న మాటలు ఎంతో కొంత స్వప్నకి ఆలోచించినట్టుగా చేస్తాయి. ఈ అత్తేంటి ఈరోజు నా దగ్గరకు వచ్చి లెక్చర్ ఇస్తే ఇచ్చింది కానీ కాస్త కొంచెం న్యాయంగానే అనిపిస్తుంది. నిజమే, రాహుల్ ఇన్నాళ్ళంత ఘోరంగా ఉండట్లేదు, ఎంతో కొంత ఇంట్లో కొంచెం మనిషి మారుతూ ఉన్నాడు. అలాగని ఖాళీగా అలాగే ఉంటే ఉంటే పాత రోజులే గుర్తు తెచ్చుకొని ఇక ఫ్రెండ్స్తో పాటు ఇటు ఇటు వెళ్ళిపోతూ బాధ్యత తెలియకుండా ఉంటాడు. ఖచ్చితంగా బాధ్యతలోకి వెళ్ళాలి అంటే రాహుల్ కూడా కళ్యాణ్తో పాటు ఆఫీస్కి వెళ్ళాలి. కానీ రాహుల్ని ఆఫీస్కి రానిస్తారా? ఖచ్చితంగా ఈ విషయంలో ఎవరి హెల్ప్ తీసుకోవాలి? ఖచ్చితంగా కావ్య హెల్పే తీసుకోవాలి. కావ్య అయితేనే కరెక్ట్గా మాట్లాడుతుంది, అమ్మమ్మ గారు వాళ్ళతో న్యాయంగా అర్థమయ్యేలాగా చెప్తుంది అని చెప్పి స్వప్న అనుకుంటూ ఉంటుంది.
ఇక వెంటనే రుద్రాణి అయితే అమ్మయ్య ఈ శ్వేత ఈ స్వప్నకి చెప్పేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. ఇది ప్రతి దానిలోనూ కూడా నానార్థాలు తీస్తుంది. ఇక ఖచ్చితంగా భర్త క్షేమమే ఎవరైనా కోరుకునేది కాబట్టి ఇది ఏదో రకంగా ఇక ఖచ్చితంగా రాహుల్ని ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎలాగైతేనే నా కొడుకైతే ఆ ఆఫీస్కి వెళ్ళి కళ్యాణ్ చేత చేయించాల్సినవన్నీ చేయించి నష్టం కలిగించి చివరాఖరికి నా కొడుకే దిక్కురా అని అందరూ కలిసి నా కొడుకుని సింహాసనం మీద కూర్చోపెట్టాలనే నా కోరిక అని చెప్పి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క అయితే రాజ్ ఇక ఆ బిడ్డకి ఆలనా పాలనా చూసుకుంటూ ఉంటాడు. ఇక సడన్గా రాజ్కి ఒకసారి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో రా రాజ్ ఒక్కసారిగా దెబ్బకి భయపడుతూ ఇక లిఫ్ట్ చేస్తాడు. ఏంటి అని చెప్పి అనగానే, ఏంటేంటి ఈరోజు ఖచ్చితంగా కలవాలి, ఈరోజు నేను ఎప్పుడు కలిసే చోటు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, అక్కడికి వచ్చి ఇక నా బిడ్డను తీసుకొని అక్కడికి వస్తావని అనుకుంటున్నాను అని చెప్పి సీరియస్ వార్నింగ్ అయితే మాట్లాడుతుంది. ఇక వెంటనే రాజ్ ఒక్కసారిగా చెమటలు పట్టేసినట్టుగా అయిపోతుంది రాజ్కి. ఇక ఏమీ అర్థం కాదు. గబగబా ఇక బాబుని పడుకోబెట్టిన వాడు కాస్త ఇక వాడిని లేపి భుజాన వేసుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య ఇంటి పనులన్నీ చక్కపెట్టుకొని ఇక రూమ్లోకి వస్తుంది. రూమ్లోకి వచ్చి, ఏంటి మీరు ఉయ్యాల్లోంచి నిద్రపోతున్న బాబుని తీసుకుంటున్నారు, వాడు నిద్రపోతున్నాడు అని చెప్పి అనగానే, నాకు తెలుసు నేను బయటకు వెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఇదేంటిది ఇప్పుడా, వాడు నిద్రపోతున్నాడు, కావాలనిపిస్తే మీరు వెళ్ళి రండి, వాడిని నేను చూసుకుంటాను అనగానే, అవసరం లేదు నాతో పాటే ఉంటాడు నా కొడుకు అనగానే, ఓ ఎబ్బో మీ కొడుకేనండి, నా కొడుకేమీ అనట్లేదు, కానీ వాడిని నిద్రని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారని అంటున్నాను. వాడు ఇప్పటికే పాపం చాలా సతాయించి సతాయించి ఇప్పుడే నిద్రపోయాడు, అలాంటప్పుడు వాడి నిద్రని మీరు ఎందుకలా డిస్టర్బ్ చేస్తున్నారు అనగానే, చూడు కళావతి, నువ్వు అడిగిన ప్రతి మాటకి నేను సమాధానం చెప్పలేను, నేను బయటకు వెళ్ళాలి అని చెప్పి గబగబా ఇక బ్యాగ్ని సర్దుకొని బాబుని పట్టుకొని ఇక క్యాబ్ని బుక్ చేసుకొని రాజు అయితే బయలుదేరుతాడు. ఇక ఒక్కసారిగా కావ్యకి ఆలోచన వస్తుంది. ఎప్పుడూ లేనిది ఉన్న పలంగా బాబుతో సహా ఈయన ఎక్కడికి వెళ్తున్నట్టు? కొంపతీసి ఎవరినైనా కలవడానికి వెళ్తున్నారా, లేదంటే ఏం జరుగుతుంది? ఈయన నోటితో ఎప్పటికీ ఆ బిడ్డ తల్లి గురించి చెప్పమంటే చెప్పట్లేదు. ఇక నేను ఏ రకంగా ఆ అమ్మాయిని కనుక్కుంటాను? అందుకే ఈయన వెనకాల వెళ్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య రాజ్ వెనకాలే ఫాలో చేస్తుంది. రాజ్ ఇక క్యాబ్ వాడికి ఒక లొకేషన్ చెప్తాడు. ఇక అక్కడి నుంచి క్యాబ్ని మారిపోయి అటు ఇటు చూస్తూ రెండొక క్యాబ్ కోసం వేరొక చోటని దిగుతాడు. ఇక కావ్య వెనకాలే ఆటోలో ఫాలో అవుతూ మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఇక గుర్కా లాంటిది వేసుకొని ఫేస్ని కవర్ చేసుకుంటుంది. ఇక వెంటనే కూడా రాజ్ అయితే అమ్మయ్య ఎవరు కనిపించట్లేదు కదా అని చెప్పి ఇక మరొక క్యాబ్ని బుక్ చేస్తాడు వేరొక ప్లేస్ నుంచి. ఇక మొత్తానికైతే ఇక ఒక కొండ ప్రాంతం లాంటి దగ్గర ఒక అమ్మాయి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి వెయిట్ చేయగానే రాజ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇక కారు తీసుకొని ఇక్కడే ఇక్కడే ఆపేసి వెళ్ళిపో అని చెప్పి ఇక క్యాబ్ డ్రైవర్ని పంపించేస్తాడు. ఇక బాబుని తీసుకొని వెళ్ళేసరికి ఆ లేడీ అయితే వెంటనే బాబుని తీసుకొని నా కొడుకు నా కొడుకుని తీసుకొని వెళ్ళి వారం పది రోజులు అవుతుంది, ఇప్పటికీ ఒక ఫోన్ లేదు ఏమీ లేదు, ఇంతకీ నా కొడుకు గురించి ఏం సెటిల్ చేశావు, నా కొడుక్కి ఆస్తి మొత్తం వచ్చేలాగా చేస్తానని చెప్పావు కదా, కానీ ఇప్పటి వరకు ఏమీ లేదు, నేను ఫోన్ చేస్తుంటే రెస్పాన్స్ లేదు, ఏమనుకుంటున్నావు, నా భర్త నీ మూలంగానే చనిపోయాడు, నా భర్తని ఒకవైపు పట్టును పెట్టుకున్నావు, నా బిడ్డను తీసుకొని వెళ్ళి ఇక రారాజుగా ఇక మంచిగా ఒక స్థానంలో పెడతావు అనుకుంటే వాణ్ణి ఇంకా అనాథగానే పెడుతున్నావు, ఏంటి నీ పద్ధతి అని చెప్పి రాజుని దబాయిస్తూ ఉంటుంది ఆ లేడీ. ఇక రాజు అయితే ఏంటి నువ్వు అన్నట్టుగా అన్నీ జరిగిపోతాయా, ఖచ్చితంగా వాడికి అన్నీ నేనే, వాడికి ఒక తండ్రి లేని లోటు చూ లేకుండా చూస్తానని నీకు చెప్పాను కదా, నేను మాట అంటే మాటే, వాడు నా బిడ్డ అని చెప్పి అనగానే ఓ ఎబ్బో బిడ్డ అనగానే సంబరం కాదు, వాడికి న్యాయం చేస్తానని ఇప్పటికీ పది రోజులు అవుతుంది, అయినా నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పి అంటుంది. ఏంటది అనగానే నా బిడ్డని ఇక నువ్వు తీసుకొని వెళ్ళి తండ్రి స్థానంలో వాణ్ణి చాలా రారాజులాగా చూసుకుంటానని అంటున్నావు కాబట్టి ఎటొచ్చి నాకు ఇక నా భర్తకి నన్ను దూరం చేసావు కాబట్టి ఇక ఖచ్చితంగా నన్ను కూడా పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుంటే నేను కూడా ఇక మీ ఇంట్లోనే ఉంటాను, హ్యాపీగా నా బిడ్డ నా దగ్గరే ఉంటాడు అనగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే ఆ ఏం మాట్లాడుతున్నానా, నిజమే మాట్లాడుతున్నాను, నా భర్తని ఇక యాక్సిడెంట్ చేసేసి నా భర్తని ఆ రోజే చంపేశావు, ఇక నా భర్త లేకుండా నా జీవితం ఒంటరి ఏకాకి జీవితం అయిపోయింది, ఈరోజు నా బిడ్డకి నువ్వు ఎంతో ఇదిగా దుగ్గిరాల వంశానికి వంశస్థుడిని చేస్తానని చెప్పి ఈరోజే ఇక నీ తమ్ముడికి పవర్ ఆఫ్ పట్టాకి ఇచ్చావు, ఇక నాకేంటి మిగులుతుంది, అందుకే ఖచ్చితంగా నేను నన్ను పెళ్లి చేసుకొని నాకు ఎంతో కొంత ఆస్తి వచ్చేలాగా చేస్తే బాగుంటుంది, తర్వాత కావాలంటే నీ లైఫ్లోంచి నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటే నువ్వు అనుకున్నంత సులభం కాదు, నిన్నెలా పెళ్లి చేసుకుంటాను, నాకు భార్య ఉంది, నాకు పెళ్ళయింది అని చెప్పి రాజ్ అంటాడు. అవును నీకు పెళ్ళయింది, కానీ నీ భార్య నీతో కలిసి ఉండట్లేదు, కాపురం చేయట్లేదు, అలాంటప్పుడు ఆవిడకి విడాకులు ఇచ్చేసి నన్ను పెళ్లి చేసుకో, ఎంతైనా బిడ్డ తండ్రివి అని చెప్పి నువ్వు అందరి ముందు చెప్పావు కదా, అలాంటప్పుడు ఇక బిడ్డ తల్లిని చేసుకోవడంలో నీకేంటి అభ్యంతరం, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఏమీ అనుకోరు అనగానే షడప్, ఏం మాట్లాడుతున్నావు? పెళ్లి గురించి అంత నీచంగా ఎలా మాట్లాడతావు? నేను నా ఫ్రెండ్ గురించి ఈ బిడ్డని నా తీ నాకు నేను తీసుకున్నాను, వాడిని బతికించుకుంటానన్నాను. నా ఫ్రెండ్ని నా చేతుల మీదుగా యాక్సిడెంట్ జరిగింది కాబట్టి వాడికి తండ్రి లేని లోటు తీరుస్తానన్నాను. అంతేగాని నేను వేరొక పెళ్లి చేసుకుంటానని అనలేదు. అయినా నా ఫ్రెండ్ కొడుకు నాకు కొడుకుతో సమానం, వాడికి నేను అన్యాయం చేయను అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే వారిద్దరి సంభాషణ మొత్తం కూడా ఇక వింటుంది. విని ఇక వెంటనే కావ్య, ఏంటి ఈ అమ్మాయి ఇక ఈయన ఫ్రెండ్ వాళ్ళ భార్య, లేదంటే ఈ బిడ్డని తీసుకొని వచ్చి ఇక అందరి ముందు నా కొడుకు నా రక్తం సంబంధించిన కొడుకు అని చెప్పి అంటున్నారు. ఇక ఈ అమ్మాయిని చూస్తుంటే బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎంతైనా ఇక ఈయనని దబాయిస్తుంది. ఇక ఈ అమ్మాయి సంగతి ఇలా కాదు అని చెప్పి ఇక కావ్య అయితే నిజం తెలుసుకుంటుంది. అంటే ఇక ఈయన ఫ్రెండు ధీరజ్ ఎప్పుడు కూడా చాలా మంచి వ్యక్తి అని చాలాసార్లు చెప్తూ ఉండేవాడు. ఆయన కొడుక ఈ ఈ బాబు అని చెప్పి కావ్య బాధపడుతుంది. రాజ్ యాక్సిడెంట్ చేసి ఇక యాక్సిడెంట్ కేసులో ఇరుక్కుపోవడం వల్ల ఆ బాబుని ఇక ఖచ్చితంగా తనకు తానే ఇంటికి తండ్రిలాగా అవుదామని తెచ్చుకున్నాడనమాట అని చెప్పి రాజు గురించి ఇక మంచి ఒపీనియనే వస్తుంది కావ్యకి. ఇక వెంటనే కన్నయ్య, నిజంగా నువ్వు ఉన్నావయ్యా, నా భర్త నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఆ బిడ్డను తీసుకొని వచ్చినప్పటి నుంచి ఇంట్లో వాళ్ళందరూ నమ్మారు. కానీ నా మనసు మాత్రం ఆయన తప్పు చేయరని నమ్మాను. నిజానికి నా నేను అనుకున్నట్టే నువ్వు ఉన్నావయ్యా, నా భర్త ఏ తప్పు చేయలేదు. కానీ నా భర్తకి ఈ సంక్షోభంలో పడేశావు. ఆయన త్వరలో ఈ సంక్షోభం నుంచి బయటపడాలి. ఆయన హత్య కేసులో చిక్కుకున్నారు అని చెప్పి చాలా బాధపడుతుంది. ఇక వెంటనే ఆ అమ్మాయిని చూస్తుంది. రాజ్ వెంటనే, నేను నీ విషయంలో న్యాయమే చేస్తాను, అన్యాయం చేయను. రా ఇక ధీరజ్ నా నా ప్రాణ స్నేహితుడు, వాడికి నేను వాడి విషయంలో నేను ఇంత పని చేశానని ఇప్పటికీ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. అనవసరంగా ఇంకాస్త బాధ పెట్టద్దు. వాడి జీవితంలో వాడి బిడ్డకి నేను ఎలాంటి అన్యాయం చేయను. దయచేసి నువ్వు నాకు ఎక్కువగా ఇక ఫోన్లు చేసి విసిగించద్దు. నా భార్య ఇక ఈ బిడ్డ తల్లి ఎవరు తల్లి ఎవరు అని పదే పదే అడుగుతుంది. ఇక ఈ విషయంలో నా భార్యకి కూడా విషయం తెలియదు కాబట్టి నేను తప్పు చేశానని అనుకుంటుంది. కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం ఎవరికి చెప్పడానికి వీల్లేదు. నేను కొన్ని రోజుల తర్వాత వీడికి సంబంధించిన మొత్తం కూడా వీడి ఆస్తుల గురించి ఇక నువ్వు దిగులు పడద్దు అని చెప్పి రాజు అయితే ఇక ఆ అమ్మాయికి చెప్తూ ఉంటాడు.
నువ్వు ఎన్ని చెప్పినా కూడా నువ్వు చేసింది చాలా అన్యాయం. నా భర్తని నా నుంచి దూరం చేశావు. ఇప్పుడు నా బిడ్డకు కూడా ఎంతో కొంత ఆస్తిని ఇవ్వాల్సి వస్తుందని వెంటనే రా ఇక ఎండి పదవి నుంచి పక్కకు వెళ్ళిపోయావు. మరి నా కొడుక్కి న్యాయం ఎలా చేస్తావు అనగానే, ఇదిగో వాడు నా బిడ్డ అని చెప్పాను కదా, వాడికి అదే న్యాయం. ఇంకా నువ్వు ఏం కోరుకుంటున్నావు అనగానే, నేను నిజ ఈరోజు నా మనసులో ఉన్న మాటే చెప్పాలనుకుంటున్నాను. నా బిడ్డకి నువ్వు తండ్రి అయినప్పుడు నాకు భర్త అవ్వడానికి నీకేంటి ప్రాబ్లం? నాకు నా మెడలో తాళిని కట్టి ఇక మీ ఇంటికి తీసుకెళ్తే బాగుంటుంది. లేదంటే నా భర్తను నువ్వే కావాలని కావాలని చంపేశావని నేను వెళ్ళి కేసు పట్టాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి రాజ్కి వార్నింగ్ ఇస్తుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే అక్కడి నుంచి ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి, నువ్వు వారం రోజుల లోపల ఏ విషయమో నాకు చెప్తే నేను దానికి సంబంధించిన విషయాల ప్రకారం నేను నడుచుకుంటాను. నా బిడ్డని నీ దగ్గర వదిలాను అంటే నేనేమీ పిచ్చిదాన్నై వదలలేదు. ఆ ఇంటికి కోడల్ని నేను కూడా అడుగు పెట్టాలని నీ చేతికి ఇచ్చాను. నా బిడ్డని నీకు ఇచ్చేసి మా ఒంటరి జీవితం నేను ఎలా గడుపుతాను అనుకుంటున్నావు? అందుకే నీకు ఇక మూడు నాలుగు రోజులు టైం ఇస్తున్నాను. ఖచ్చితంగా నన్ను ఇక మీ ఆవిడకి డైవర్స్ ఇచ్చి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి గట్టిగా మాట్లాడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే ఆ అమ్మాయి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే ఆటో అన్న ప్లీజ్ ఇక ఆ అమ్మాయిని ఫాలో చెయ్యి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఆటో ఆడైతే ఇక ఆ అమ్మాయి వెనకాలే ఫాలో చేస్తాడు. తన అడ్రస్ తెలుసుకోవడానికి కావ్య కూడా ఇక వెనకాలే ఫాలో అయ్యి వెళ్తుంది. వెళ్ళిన వెంటనే ఇక కావ్య అంటే ఇక్కడ ఈ అమ్మాయి ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి చాలా మోసగత్తిలా కనబడుతుంది. ఎంతైనా భర్త చచ్చిపోయిన బాధ కొంచెం కూడా లేదు. ఎంత అయినా కూడా డబ్బు మీదే వ్యామోహం ఉంది. అందుకే ఆయనతో ఆ రకంగా రూడ్గా మాట్లాడుతుంది. ఆ బిడ్డని సొంత బిడ్డలా చూసుకుంటానన్నా కూడా ఇక అది పక్కకు పెట్టేసి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి అంటుంది. అంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి క్యారెక్టర్ అంత మంచిది కానట్టుంది అని చెప్పి కావ్య అయితే మనసులో అనుకుంటుంది. మొత్తానికి ఇంటి ఏరియాకి ఇక కావ్య వెళ్తుంది. అక్కడ చుట్టుపక్కల అందరూ కూడా ఇక ఈ అమ్మాయిని చూసి గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇక పక్క పక్కన వాళ్ళు, ఇదిగో ఇక దాన్ని చూసావా, దాని మొహం చూస్తేనే అర్థమవుతుంది భర్తని అదే కావాలని చంపించేసింది, ఇక బిడ్డని ఎక్కడిచ్చేసిందో ఏమో, ఈ మధ్య ఇక ఏదో కొత్తగా పెళ్లి కూతురులాగా తయారవుతుంది అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు ఇక ఆవిడ గురించి మాట్లాడుకుంటూ ఉండడం వింటుంది కావ్య. ఏదో జరిగింది, ఈ అమ్మాయిని చూస్తుంటే సాఫ్ట్ అయితే అనిపించట్లేదు అని చెప్పి ఇక కావ్య అయితే ఖచ్చితంగా రెండు రోజు రెండు మూడు రోజుల వరకు ఈ అమ్మాయిని ఎంక్వైరీ చేస్తూ ఉండాలి, అసలు ఎలాంటిదానని తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య అయితే ఇక అనుకుంటూ ఉంటుంది.
ఇక వెంటనే కూడా కావ్య తను వెళ్ళే ఇంటికి వెనకాల సైడ్ నుంచి తను ఏం చేస్తుందా అని చెప్పి అబ్జర్వ్ చేస్తూ ఉంటే తను వెంటనే కూడా ఇక ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, ఇదిగో ఈరోజు నేను ఇక ఫుల్గా క్లారిటీగా నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడిగాను. ఇక కాదు కూడదని అంటున్నాడు, కానీ బిడ్డను అడ్డం పెట్టుకొని ఇక ఖచ్చితంగా పెళ్లి చేసుకోమని అడిగాను. ఖచ్చితంగా ఇక భార్యనే ఉండగా నన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు? అందుకే రెండు మూడు రోజుల వరకు ఈ విషయమే కంటిన్యూ చేసి ఇక మొత్తం బల్క్గా ఇంత అమౌంట్ అయితే నాకు ఇవ్వు, నా లైఫ్ సెటిల్ చేయి అని చెప్పి ఇక అడిగేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు హ్యాపీగా ఆ డబ్బును తీసుకొని నువ్వు నేను మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది ఇక ఆ లేడీ కావ్య. ఇక తను అలా మాట్లాడేసరికి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే అంటే ఈ అమ్మాయి కావాలని ఈయనని మోసం చేస్తుందన్నమాట, అసలు ఇంకా ఏం మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటే ఇక ఇక రా ఆయనకి ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీకి నిజానికి ధీరజ్ అంటే చాలా ప్రేమ, ధీరజ్ అంటే ఆయన ప్రాణ స్నేహితుడు. ఇక అందుగురించే ఆయన గురించి ఆయన అంత తప్పించిపోయి పాపం ధీరజ్ పుట్టిన బిడ్డనేమో అని చెప్పి తను తీసుకుని వెళ్ళాడు. నిజానికి అసలు ధీరజ్కి నాకు పిల్లలే పుట్టలేదన్న సంగతి తనకు తెలియదు. ఆ బిడ్డ ఇక అనాథ బిడ్డని తీసుకొని వచ్చి కావాలని ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని కొంత డబ్బులైతే నేను తీసుకోవాలనుకుంటున్నానన్న సంగతి పాపం తెలీదు అనగానే ఇక వెంటనే అవతల నుంచి నాకు ఫోన్ వినిపించట్లేదు అనగానే ఒక్క నిమిషం అని చెప్పి స్పీకర్ ఆన్ చేస్తుంది. ఇక ఆ అబ్బాయి అవతల మనిషి కూడా ఇక నువ్వు ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో క్యాష్ని అరేంజ్ చేస్తే మన ఇద్దరం కలిసి ఇంకా ఏరే ఊరు వెళ్ళిపోవచ్చు, ఈ ఆ బాబుని ఇక ఆయనే పెంచుకుంటాడు, మనకు ఆ బాబు గురించి కూడా ఇంకా ఏమీ అవసరం లేదు అని చెప్పి ఇద్దరు ఇక పెద్ద ప్లానే వేస్తారు రాజుని ఇరికించడం కోసం. ఇక వెంటనే కావ్య ఇది కాదు కూడదని చెప్పి వెంటనే కూడా ఇక తన చేతిలో ఉన్న ఫోన్ ద్వారా తను మాట్లాడిన మాటలన్నీ కూడా ఎందుకైనా మంచిదని చెప్పి రికార్డ్ చేసి పెడుతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి ఇక కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కవిగారు మీరు ఎక్కడున్నారు అనగానే ఆఫీస్లో వదిన అనగానే మీరు నా గురించి కొంచెం వస్తారా, మీ హెల్ప్ మా నాకు కావాలి అనగానే అదేంటి వదిన అలా అడుగుతున్నావు, నా హెల్ప్ నీకు కావడం ఏంటి, ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక అక్కడికి వస్తాడు. ఇద్దరు కలిసి ఇక పోలీసులకి ఫోన్ చేసి ఇక రాజ్ విషయంలో తిను ఇంత పెద్ద నాటకాన్ని నిందని మోపి ఇక కావాలని రాజ్ని ఇరికిస్తుందని తెలుసుకుంటారు. ఇక మొత్తానికైతే వాళ్ళు ఆ రకంగా ఇద్దరు కళ్యాణ్ అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా ఆ సరౌండింగ్స్లోనే ఉంటూ ఉంటే పోలీసులు కూడా వస్తారు ఇక అరెస్ట్ చేయడం కోసం. వెంటనే కూడా ఆ విషయంలో ఇక ఆ అమ్మాయి ఇక ఎవరు మీరు ఏంటి అనగానే, ఎవరా నువ్వు ఎవరినైతే మోసం చేస్తున్నావో వాళ్ళ భార్యని అని చెప్పి అంటాడు అంటూ ఉంటుంది కావ్య. ఈ లోపల నా భర్తని యాక్సిడెంట్ చేసి నా భర్తని నా నుంచి దూరం చేశాడు సార్ ఇక ఆయన అని చెప్పి కావాలని ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే పోలీసులు అబద్ధం చెప్పకు, నువ్వు చాలా మోసగత్తెవి, నీ గురించి నీ మోహం చూస్తుంటేనే అర్థమవుతుంది, నీ భర్తని కావాలని యాక్సిడెంట్ చేయించిందే నువ్వు, మాకు ఇప్పుడే విషయం తెలిసింది, అందులో నీ హస్తం చాలా ఉందని. నిజానికి Swaraj group of company M D అయిన రాజ్ సార్కి ఈ విషయంలో కొంచెం కూడా అసలు హస్తం లేదు. తనకి ఇక కళ్ళు తిరిగి కారులో ఒక్కసారిగా ఊపిరి ఆడకపోతే కారు తీసుకెళ్లి చెట్టుకి పెట్టేశాడు ఆయన. కానీ సీసీ కెమెరాలో క్లియర్ అండ్ కట్గా వేరే కారులో నుంచి ధీరజ్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అయిందని క్లియర్గా కనిపిస్తుంది. ఆ విషయం తెలియక ఇక ఆయనే చేశారేమోనని ఆయన స్వయంగా వచ్చి మాకు ఇక లొంగిపోయారు. మేము ఇంకా కేసుని ఇంకా మేము అదుపులోకి తీసుకోలేదు కాబట్టి చర్చలు జరిపించినాక పూర్తి వివరాలతో ఆయన్ని అరెస్ట్ చేయాలనుకున్నాం, కానీ మాకు నిజం తెలిసింది అని చెప్పి ఇక రాజ్కి ఫోన్ చేస్తారు. రాజ్ కూడా ఇక వెంటనే కూడా అక్కడికి వస్తాడు. అక్కడ కావ్యని రా అలాగే ఇక కళ్యాణ్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఏమైందిరా కళ్యాణ్, ఇక్కడ మీరెలా వచ్చారు అనగానే, అన్నయ్య మాకు మొత్తం తెలిసింది, కానీ నీకే ఇంకా తెలియలేదు. నిజానికి ఇక నీ ఫ్రెండు ధీరజ్ ఇక నీ ప్రాణ స్నేహితుడిని నువ్వు కాదన్నయ్య యాక్సిడెంట్ చేసింది, ఇదిగో ఆయన స్వయాన ఆయన భార్యే ఇక ధీరజ్ని పొట్టను పెట్టుకుంది. ఇంకా కాగా ఇంకా నిజమేంటంటే ఆ బిడ్డ కూడా ధీరజ్ బిడ్డ కాదు, వేరే వాళ్ళ బిడ్డ. ఆ బిడ్డని అనాది బిడ్డని తీసుకొని వచ్చి నిన్ను మోసం చేస్తుంది అన్నయ్య అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఫోన్లో ఉన్న తన మాటల రికార్డుని మొత్తం కూడా రాజ్కి చూపిస్తారు. రాజ్ ఇక ఫోన్ రికార్డుని చూసి ఆశ్చర్యపోతాడు. బాగా కోపం వస్తుంది. ధీరజ్ని నా ప్రాణ స్నేహితుడిని పొట్టను పెట్టుకుంటావా అని చెప్పి ఇక వేరేగా ఒక లెవెల్లో రాజ్ అయితే ఇక మీదకు వెళ్ళి చంప చెడ్లు మని కొడతాడు ఇక వెన్నెలని. ఇక వెంటనే పోలీసులు అయితే సార్ ఇక ఇలాంటి వాళ్ళని ఇక మీరు కొట్టి మీరెందుకు అనవసరంగా ఇక అనవసరంగా లేడీ మీద చేయెత్తిన పాపానికి పోతారు, మేమున్నాం కదా సార్, ఇలాంటి వాళ్ళని ఇలాగా ఇక మోసం చేస్తూ భర్తల్ని హతమార్చి వేరొకరితో సంబంధం పెట్టుకొని వేరొకరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్న వాళ్ళకి ఏ శిక్ష పడుతుందో ఆ శిక్ష వేసే వరకు మేము ఊరుకోము అని చెప్పి ఇంకా ఇద్దరు ఆడ పోలీసులు అయితే ఇక వెన్నెలని తీసుకుని వచ్చి పదమ్మా పద ఎక్కువ జైలుకి, ఇక నువ్వు జీబెక్కు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక లాక్కుంటూ జీబెక్కిస్తారు. ఇక ఆ బిడ్డని అనాథ శరణం నుంచి ఇక ఒక ఒక ఆవిడ వస్తుంది. ఆ పెద్ద ఆవిడ వచ్చి ఈ బాబు మా అనాథ శరణంలో బాబు, ఈ బాబుకి ఇక దొంగతనంగా తీసుకుని వచ్చింది ఈవిడ అని చెప్పి ఆ విషయం కూడా అందరి ముందు బయటపడుతుంది. ఇక వెంటనే కూడా ఇక కళ్యాణ్ అలాగే ఇక కావ్య రాజ్ ముగ్గురు కూడా ఆ బాబుని ఆ ఆ పెద్దావిడ చేతికి పెడతారు. ఆ పెద్దావిడ ఇక అక్కడి నుంచి బాబుని తీసుకొని కూడా వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే చాలా బాధపడతాడు. ధీరజ్ని ఇక పొట్టను పెట్టుకుంది అని చెప్పి ఇక ఒక్కసారిగా కూర్చొని చాలా డిసప్పాయింట్గా చాలా బాధపడుతూ ఉంటే కావ్య వచ్చి, ఏమండి మీ ఫ్రెండు ఎక్కడికి వెళ్ళిపోలేదు, మీ మనసులోనే ఉన్నాడండి. అలాంటి స్నేహితుడు మీరు, మీకు అంత మంచి స్నేహితుడు ఉన్నారు కాబట్టి ఆయన ఆత్మ ఎక్కడున్నా సంతోషపడుతుంది. ఆయన జీవితంలో ఇక ఒక విషయం గురించి మీరు ఎంతో బాధపడ్డారు. మీ చేతులతో మీరు యాక్సిడెంట్ చేసి మీ ఫ్రెండ్ ప్రాణాలు పోయాయేమో అనుకున్నారు. కానీ నిజానికి ఇక ఈరోజు దేవుడు ఆ నిజాన్ని అందరికీ అర్థమయ్యేలాగా చేశాడు. మీరు బాధపడమాకండి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇంటికి తీసుకొని కావ్య, రాజ్ అలాగే కళ్యాణ్ ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. ఇక జరిగిన విషయం మొత్తం కూడా కళ్యాణ్ అలాగే కావ్య రాజ్ గురించి, ఇక రాజ్ చేసిన పని గురించి అందరి ముందు చెప్పడంతో ఇక అనామిక అలాగే ఇక ధాన్యలక్ష్మి, రుద్రాణి ముగ్గురు అవాక్కైపోతారు. ఇక వెంటనే అపర్ణ రుద్రాణి దగ్గరకు వచ్చి, రుద్రాణి విన్నావు కదా, నీ చెవులారా విన్నావు కదా, నా కొడుకు తప్పుడు తప్పు చేశాడని, నా పెంపకం చాలా తప్పు పెంపకం అని నోటికి వచ్చినంత కూసావు, ఇప్పుడేం సమాధానం చెప్తావు? నా కొడుకు ఇక ఏ రోజు తప్పు చేయడని మరొకసారి నిశ్చయమైంది అని చెప్పనగానే, ఇంతకీ ఆ యాక్సిడెంట్ చేసింది ఎవర్రా నాన్న, ఆ అబ్బాయికి మనకి ఏంటి సంబంధం అనగానే రాజు ఒక్కసారిగా, మమ్మీ వాడు ఎవరో కాదు నా ఫ్రెండు ధీరజ్ అని చెప్పి అనగానే అపర్ణ చాలా బాధపడుతుంది. ఇక వెంటనే కూడా ధీరజ్కి ఇక ఇంత ఘోరం జరిగిందా, వాడి ఆత్మ శాంతించాలి అని చెప్పి బాగా ఏడిచి ఇక రాజుని దగ్గర తీసుకొని ఇక వెంటనే ఓదారుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.